హలో అండి, పచ్చళ్ళ సీజన్ వచ్చేసిందండి. మ్యాంగో సీజన్ కదా, అందరూ ఎన్నో రకాల మ్యాంగో పికిల్స్ తయారు చేసుకుంటారు. ఆ పికిల్స్కి ఎల్లుల్లిపాయలు కామను, ఎల్లుల్లిపాయలు ఇంపార్టెంట్. ఎల్లుల్లిపాయలు మనం ఒలుసుకోవటమే పెద్ద టాస్క్ అండి. నేను ఈ వీడియోలో ఎల్లుల్లిపాయలు ఎంత ఈజీగా ఒలుసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. తెలుసున్న వాళ్ళు ఉంటా ఓకే, తెలియని వాళ్ళు కోసం చూపిస్తున్నానండి. ముందుగా ఎల్లుల్లిపాయలు హాఫ్ కిలో అండి. అవి నేను ఆయిల్ అప్లై చేశాను. నేను గో నువ్వుల ఆయిల్ చేశాను. ఏ ఆయిల్ అయినా కూడా అప్లై చేయొచ్చండి, నో ప్రాబ్లం. అప్లై చేసి ఎండలో పెట్టాను. చూసారు కదా, ఎండలో పెట్టింది. పెట్టిన తర్వాత టూ అవర్స్ అలా ఎండలో ఉన్నివ్వండి. అబ్జర్వ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కొంచెం సూర్యరశ్మికి ఎల్లుల్లిపాయలు అబ్జర్వ్ చేసుకుంటాయి. అప్పుడు ఒలిస్తే చూసారండి ఎంత ఈజీగా టక్క టక్క వచ్చేస్తున్నాయో, ఎంత బాగా వస్తున్నాయో. అందరికీ తెలిసి ఉండొచ్చేమో, కొంతమందికి తెలియకపోవచ్చు. నేను వాళ్ళ కోసమని చూపిస్తున్నానండి. ఎప్పుడూ అంతేనండి, నాకు ఎల్లుల్లిపాయలు టాస్క్ అనిపించదు, బాగా ఒలుస్తాను. ఇదే ఎలాగే చేస్తానండి. మసాలాలకు కూడా తయారు చేసి పెట్టుకుంటాను. ఆ వీడియోలు చేద్దాము చేద్దాము అనుకున్నాను. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదా, అందరికీ యూజ్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియోని తీసి పెట్టడం జరిగింది. ఎవరికన్నా అవసరం అవుతుంది కదండి ఈజీగా చేయాలని. మనకు పచ్చళ్ళు పడతాము, కానీ ఎల్లుల్లిపాయలు వలవటమే అందరికీ టాస్క్ అండి. ఓ కిలోలు కిలోలు వేస్తారు కొంతమంది, చాలా ఎల్లుల్లిపాయలు ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు కదండి. నేనైతే హాఫ్ కిలోనే, హాఫ్ కిలోలు ఎల్లుల్లిపాయలు ఒలవడానికి పావు గంటే పట్టిందండి. అదే మామూలుగా వలుసుకుంటాను చూసారా, అప్పుడు మట్టికి హాఫ్ అన్ అవర్ గంట కూడా పడుతోంది. కానీ ఇప్పుడు నాకు పావు గంట కూడా పట్టలేదండి. అలాగా ఎండలో పెట్టి టూ అవర్స్ ఉంచిన తర్వాత తీస్తుంటే అది కొంచెం మొదలగా ఉంటుంది కదండి, ఆ కాడ దగ్గర కొంచెం ఒలిసి ఇలా పిసికితే చాలండి.